హాయ్ హలో ఫ్రెండ్స్, నిన్న ఒక అక్క కామెంట్ చేసింది అల్లు అర్జున్ సాంగ్ పాడమని. ఆ అక్క కోసం ఈ సాంగ్ పాడు. కన్ను మూస్తే బద్రీనాథ్, కన్ను తెరిస్తే బద్రీనాథ్, కోడి కూస్తే బద్రీనాథ్, లేడీ లేస్తే బద్రీనాథ్, కళ్ళు గిరిగిరి గిరిగిరమంటూ తిరిగే తలుపే బద్రీనాథ్. నాద్ నాద్ హే నాద్ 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 నాలో బద్రీనాథ్, నాద్ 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 నాతో బద్రీనాథ్, నాద్ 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 నాద్. ఎట్టా పెంచావు భయ్యా ఈ టైటు కండల, అవి చూస్తే అదిరిపోయే నా కన్నె గుండెల. అల్లా టప్ప పిల్ల దాన్ని కాదు మేస్తిరి, నన్నే అంటూకుంటే చిరిగిపోద్ది సొక్కాయి స్తిరి. అడిగివన్నీ కాదని పంచేస్తూనే అర నిమిషంలో అలిగే పసివాడివిలే, నమ్మవేమో గాని.